నగరిలో 36వ రోడ్డు భద్రత వారోత్సవాలలో భాగంగా nagari పట్టణం నందు హెల్మెట్ అవేర్నెస్ గురించి సుమారు 100 మందితో హెల్మెట్ ర్యాలీ మంగళవారం నిర్వహించారు.
అతనికి మెయిన్గా ఇంజ్యూర్ అయ్యే పార్ట్ ఏంటి అంటే తల. సో మెదడు ఏదైతే ఉంటుందో అది ఎప్పుడైతే గాయపడుతుందో మనిషి అనే అంటే తనలో ఉన్న బాడీ పార్ట్స్ ఏవి పనిచేయవు అనమాట. సో అతను చనిపోవడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మన తలను మనం సేఫ్గా పెట్టుకోవాలి అంటే హెల్మెట్ ధరించడం చాలా కంపల్సరీ. బైక్ నడిపే అతను కాకుండా పిలియన్ రైడర్ అంటే వెనక కూర్చున్న అతను కూడా హెల్మెట్ ధరించవలసిందిగా మా రోడ్ సేఫ్టీ వాళ్ళు ప్లస్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మేము బైక్ నడిపే వాళ్ళని కోరుతున్నాము. సో ఈ road safety 36th road safety day రోజు మనం హెల్మెట్ ధరించి ఈ ర్యాలీని ప్రారంభించి ప్రజల్లో ఒక అవేర్నెస్ తీసుకురావాలని, ప్రజల్లో ఒక మార్పు తీసుకురావాలని మా కోరిక. సో అందరూ ఈ రూల్స్ని ఫాలో చేస్తారని, అంటే మేము పోలీస్ వాళ్ళు పట్టుకుంటున్నారు కాబట్టి హెల్మెట్ ధరిస్తున్నామని కాకుండా మమ్మల్ని మేము కాపాడుకోవాలి, మా వెనుక ఉన్న వాళ్ళు, మా ఫ్యామిలీ వాళ్ళు ఎవరైతే మన వెనకాల కూర్చుంటారో పిల్లలు కానీ ఎవరైనా, వాళ్ళని మనం కాపాడుకోవాలి అని మన దగ్గర ఒక అవేర్నెస్ ఉంటే పోలీసులు మిమ్మల్ని పట్టుకున్నా పట్టుకోకపోయినా, మీకు ఫైన్ వేసినా వేయకపోయినా మీరు హెల్మెట్ ధరిస్తారు. ఈ ఇంపార్టెన్స్ మీరు గుర్తించండి. కాళ్ళు చేతులకి ఎక్కడ గాయమైనా కూడా ఏమీ కాదు, కానీ తలకి చిన్న గాయమైనా కూడా మనం పర్మనెంట్గా మన లైఫ్ని కోల్పోయే ఛాన్స్ ఉంటుంది. సో ఈ ర్యాలీ రోజు కాకుండా ఇంకా ఫర్దర్గా ఫ్యూచర్లో కూడా మీరు హెల్మెట్ ధరించి బైక్ నడుపుతారని నా రిక్వెస్ట్, నా కోరిక. అండ్ మా డిపార్ట్మెంట్ తరఫున కూడా ఇదే మీ విన్నపం. Thank you so much.
భాగంగా మనము nagari పట్టణంలో హెల్మెట్ ర్యాలీ, అంటే హెల్మెట్ ధరిస్తే మనకి రక్షణ, మన ఫ్యామిలీ కూడా మన కుటుంబానికి కూడా రక్షణ. దయచేసి ప్రతి ఒక్కరూ హైవేస్ మీద మోటార్ సైకిల్ వాడే వాళ్ళు ప్రతి ఒక్కరు ఈ హెల్మెట్ ధరించి, స్టాండర్డ్ గా తయారైనటువంటి హెల్మెట్ ధరించి ప్రతి ఒక్కరూ మోటార్ సైకిల్ ప్రయాణం చేయవలసిందిగా కోరుతున్నాం. స్వాగతం శ్రీ మహేష్ గారు, పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి స్వాగతం, సుస్వాగతం. సార్ మీకు రెండు మాటలు చెప్పవలసిందిగా కోరుతున్నాను.
nagari పట్టణ ప్రజలకు, యువతకు, ముఖ్యంగా ఎవరెవరైతే ద్విచక్ర వాహనాలు టూ వీలర్స్ ని రైడ్ చేస్తారో వాళ్ళందరికీ మేము ఇచ్చే సలహా ఏమంటే, మన భారతదేశంలో ప్రపంచంలో ఎక్కడైనా తల తప్ప మిగతా పార్ట్స్ బాడీలో ఇతర ఏ భాగాన్నైనా రిపేర్ చేయొచ్చు, మార్చచ్చు, నయం చేసుకోవచ్చు. కానీ తలకు దెబ్బ తగిలితే మాత్రం ఏ డాక్టర్ కానీ ఏ సైంటిస్ట్ కానీ దాన్ని రీప్లేస్ చేయడానికి కానీ రిపేర్ చేయడానికి కానీ ఇంతవరకు కనిపెట్టలేదు, కనిపెట్టబోరు కూడా. ఇది వాస్తవం. మీరు కూడా చాలా మందిని చూస్తూ ఉంటారు రోడ్డు పైన. దయచేసి హైవే ఎక్కేటప్పుడు హెల్మెట్ లేకుండా రోడ్డును ఎక్కద్దండి. నీ గురించి నిన్ను నమ్ముకొని నీ కుటుంబ సభ్యులు, నీ పిల్లలు నీ పైన ఆధారపడిన వాళ్ళు ఉంటున్నారు. 2 క్షణాల కోసం నువ్వు దీన్ని 500 రూపాయలు పెట్టి హెల్మెట్ వాడడం అనేది మానేస్తున్నావు. చాలా మంది క్రాప్ చెడిపోతుందని, లేకపోతే మాకు గాలి ఆడదని చెప్పి చెప్తున్నారు. అవన్నీ కూడా కరెక్ట్ కాదు. నీ ప్రాణం కరెక్ట్గా ఉంటే నువ్వు ఏ పనైనా చేయొచ్చు, ఎంత అందంగా అయినా మారచ్చు. దాని నుంచి బయటపడాలంటే హైవే ఎక్కినప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ లేకుండా ప్రయాణించవద్దు. ఇది మా యొక్క సూచన. మీ అందరికీ కూడా మేము తెలియజేసేది ఏమంటే, యువత అందరూ కూడా ఉత్సాహంగా వస్తున్నారు. ఈ ర్యాలీ కోసమే కాకుండా మీ నిజ జీవితంలో కూడా రోడ్డు ఎక్కినప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ ధరించి దయచేసి వెళ్ళండి. మీ ప్రాణాలని, ఎదుటి వాళ్ళ ప్రాణాలని, మీ కుటుంబ సభ్యులు మీ పైన పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా మంచిగా ఇది పాటిస్తారని చెప్పి కోరుకుంటున్నాం. 36వ జాతీయ భద్రతా వారోత్సవాల సందర్భంగా మేమందరం కూడా దీన్ని నిర్వహిస్తున్నాం. దీంట్లో భాగస్వాములు అవుతున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఒక 5 నిమిషాల్లో సార్ వస్తారు. సార్ కూడా బైక్ రైడ్ చేస్తామన్నారు డిఎస్పీ గారు. కాబట్టి మనం అందరం కూడా ఈ రైడ్ అనేది కంప్లీట్ చేసి ప్రజలకు ఒక సందేశం ఇవ్వబోతున్నాం. ఖచ్చితంగా హెల్మెట్ ధరిస్తే మన ప్రాణాలకు రక్షణ ఉంటుందనే విషయాన్ని తెలియజేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన ఎంవీఐ సార్కి మీకు అందరికీ కూడా ధన్యవాదాలు.